ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని చెన్నకేశవ శంకర్ గారు సిఆర్పిఎఫ్, చెన్నకేశవ చంద్రశేఖర్ గారు టీచర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఎన్ని సెల్లు ఆశ? ఎన్ని సెల్లు?
మూడు.
మూటను మూట వాళ్ళనా?
ఇది ఎనభై వేలు, ముప్పై ఐదు వేలు, ఇరవై వేలు.
మూటతో తెస్తున్నావు. గడ్డం పెంచిన నా కొడుకు టోపీ పెట్టుకున్నాడు.
హాయ్ అన్న. ఈ స్టైల్.
ఓ స్టైల్ విన్నా కానీ నువ్వు టోపీ పెట్టుకుంటే ఎంత బాగుంటుంది.
ఏ గడ్డం ఎక్కువ ఉందా?
ఏం ఎక్కువ లేదు, ఉండాలి లేదా
అమ్మ తిడుతూనే ఉంటుంది. ఏం పెళ్ళయిందండి ఏమన్నా అడవి చూస్తున్నా.
పెళ్ళి కాకుండా ఏం పర్వాలేదు. ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళు, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి గడ్డంతోనే చేసుకుంటున్నారు, గడ్డం తీసేస్తున్నారు. ఎంతసేపు
నాలుగవ జతగా పోటీకి రెడీగా ఉన్నది V S R bulls Vallala Sivasubbaiah memorial Vallala Sravanthika Yadav గారు, వెంకట సూర్య యాదవ్ గారు, ఎర్రగొండపాలెం. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో సానికమ్మ శ్రీనివాస కనిగిరి వారు. ఆరవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు, ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గబ్బర్ సింగ్ దేశ మొదలు గిత్తలు. ఏడవ జతగా వారికి సంబంధించిన ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, చిరుత బంగారం. ఆ తదుపరి ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ తదుపరి తొమ్మిదవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆస్థతో ఆర్కే రెడ్డి, వంగూరి అనుషారాణి గారు, కాంతినగర్ వారి కమాండ్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆస్థతో పీరాం కేదార్ శరణ్యారెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారు. ఆ తదుపరి పదవ జతగా
పవన్ కుమార్ అన్న, thank you so much అన్న, thank you for lovely support అన్న.
రోడ్డు మీద రంగయ్య గారు, పదో జత తురిమెళ్ళ వారు. నాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, కట్టుబడి గారు, మీ జత పదో జత అండి.
పెద్దయినా జాగ్రత్తగా వెళ్ళిపోండి, పట్టాలి పెద్దయినా పట్టు.
అన్నా ఎద్దు ఉరికిందన్నా, ఎద్దు పరారైందన్నా ఇడించి.
ఏమయ్యా కొండయ్య?
అన్నా తురిమెళ్ళ గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అన్న. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి తురిమెళ్ళ గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అన్న. ఎద్దులు కొన్ని పాపం బెదురుతాయి, వాళ్ళు గట్టిగా పట్టుకోవాలా.
అసలు ఆ ముసలాయన పట్టి ఒకటి ఎత్తులో పోకు దంపితే
గడ్డ పెట్ట కాదంటే ఆ ముసలోడు పడుకోకుంటే ఏమి
ముసలాయన పట్టుకోవద్దు ఏమైనా.
ఏముంది, బోన్ చిరుగుతాయి, దాని కింద కాలు పడిపోతుంది. అదే ముందే చురుకోకుంటే ఈడ దెబ్బ ప దీన్ని కొట్టడానికి అది బెదిరింది, దీన్ని కొట్టడానికి దాన్ని బెదిరింది. అది అది కాసేపు ఎద్దు ఉరికిందని చెప్పు.
చెప్పిన అన్నా ఎద్దు ఉరికిందన్నా, కోట్లు బెదిరి పాపం ఎద్దు బెదిరి ఉరికిందన్నా కర్మలన్నా.
ఎవరు మాట్లాడేది? టీవీ నైన్లోనా?
అంటే అది యూట్యూబ్లో వెళ్తుంది అందరికి, టీవీలోకి అందరికి వెళ్తుంది, రాష్ట్రం అంతా.
యూట్యూబ్లో నాకు వస్తుంది అట్టయితే.
హలో హలో ఏఎంకే విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కీర్తి శిష్యులు సంగతాల పెద్ద చలమయ్య గారు, కీర్తి శిష్యులు శ్రీమతి నాగమ్మ గారి కుమారులు కీర్తి శిష్యులు సంగతాల సుబ్బయ్య గారు, సంగతాల రెండవ సుబ్బయ్య గారు, సంగతాల వెంకట సుబ్బయ్య గారు సర్వే, సంగతాల భూషయ్య గారు రిటైర్డ్ ఏఎస్ఐ గారు, సంగతాల వెంకటేశ్వర గారు రిటైర్డ్ ఎస్ఐ గారు వారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. రెండవ బహుమతి ముప్పై వేల నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చెన్నకేశవ పెద్ద సుబ్బయ్య గారు, కీర్తిశేషులు శ్రీమతి పుల్లమ్మ గారి కుమారులు చెన్నకేశవ రాములు గారు, శ్రీమతి సరస్వతి గారు, చెన్నకేశవ సుబ్బరాయుడు గారు కాంట్రాక్టర్ శ్రీమతి రాగమణి గారు, జనసేన పార్టీ నాయకులు చెన్నకేశవ సుబ్బరాయుడు గారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శిష్యులు చెన్నకేశవ చిన్నశేషయ్య గారు, శ్రీమతి రాములమ్మ గారి కుమారులు చెన్నకేశవ శంకర్ గారు సిఆర్ఎఫ్, శ్రీమతి జ్యోతి గారు, శ్రీ చెన్నకేశవ చంద్రశేఖర్ టీచర్, శ్రీమతి పుష్పకుమారి గారు మూడో జతకు అందుబాటులో ఉండాలి.
దీన్ని కొట్టేటానికి దాన్ని బెదిరింది ఇది. కదిపింది. పోయి ఉంటారు ఇల్లు వెనకాల. వస్తుంది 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 అన్నట్టుంది. మనుషులు ఎక్కువ ఉండకూడదు వాళ్ళ దగ్గర.
సంపు ఆడికి
ఏనా కాసే ఏంది ఉరుకుతుంది ఇది? ఉరుకుతుంది. ఏంది దాని కాడికి పోయినా?
వీడియో తెద్దామని
అదే యూట్యూబ్ సరే వచ్చి
లైవ్ వచ్చేది నా లైవ్లో ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. అన్న మూడో జత, మూడో కాడ దేవుని చీట అన్న. ఇప్పుడు నాలుగో జత అన్న ఈ జత వచ్చేసి అన్న. మూడో కాడ వచ్చేసి దేవుని చీట అన్న. ఈ జత వచ్చేసి నాలుగో కాడ అన్న.
లారీ పోయింది.
నా ఎద్దు కొద్దిగా బెదిరింది అన్న, బెదిరి కొంచెం కోర్టు బయట పోయి మళ్ళీ పట్టుకొచ్చారన్న ఎద్దుని.
అన్న ఏమన్నా కొట్టాలన్నా?
DMK Ongole bulls
మా లగింగ్ రే బాబా తోలే గింగి.
పైగా లక్తాను సిద్ధు అన్న ఆయన
హలో, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా.
నాకు గోవర్ధన్ అన్న చదువుతానన్న ఒకసారి, నాకు ఐడియా లేదు, నిన్న కూడా చూస్తానన్న, డ్రా లిస్ట్ చూసి చెప్తానన్న. డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ చేసిన అన్న, ఒకసారి చూడండి. వీళ్ళ కేసు వార్బుల్స్ కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారిది ఎనిమిదో కాడన్నా, బీరముల్స్ వాళ్ళది తొమ్మిదో కాడన్నా. అదా
బెదరం ఒకరు బెదురుతుందేమో కొంచెం రన్నింగ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు మా మీద తెప్పిరా సార్, వాళ్ళు లోపల లోపల లాక్కుంటారు.
కాదు పోతే కొంచెం కదా నేను ఏమైనా వచ్చిందేమో కురవ జాగ్రత్తగా ఉండు.
అందు గురించే
ప్రస్తుతానికి కొంచెం
ముందు రే
కొద్దిగా జాగ్రత్తగా ఉండు. నువ్వు మంచి లేస్తాడు నువ్వే కొద్దిగా వచ్చి ఏం లేదు, కుర్ర జాగ్రత్తగా ఉండు.
అనిల్ అన్న అడ్రస్ అంత ఐడియా లేదని జతది. ఈ జత జ తోలే వాళ్ళైతే అంతా మన ఏరియా వాళ్ళేనా, తోలే వాళ్ళు తోలే వాళ్ళందరూ మన ఏరియా వాళ్ళే.
కుర్ర జాగ్రత్త.
ఉంటాం ఉంటాంలే
ఇట్లా ఇట్లా కొద్దిగా
తెలుసు. ఎనికి
ఎలికి పోరా, ఎలికి పోరి.
లాగేటప్పుడు ఎనికి
తాళ్ళకి అవకాశం ఉన్నది,
అది ఎక్దమ్ వాళ్ళు లాగ అయ్యా
తాళ్ళకి అవకాశం అనేది మీరేమి పోతుకోడు వాళ్ళందరూ అర్జును కాదు. చెప్తే వినరు మీరు. అతి అతి అట్లా చేయకూడదు.
ఇట్లా ఇద్దరు రకలేవు ఈ ఇద్దరు
అసలు ఆత మేము మన కైసలు हम గట్టు కై కాతా మేము గట్టు బందీనా కైకి వద్దే కెంబంది కడవని బందీనా కడవని బంద కైసాతో
ఇటు రాదులే, ఇటు రాదులే, కఠిన కఠిన
బయట నా బాత मैं बोल दो आता लो కై కాతాయి.
అన్న ప్రైజ్ మనీ వచ్చేసి యాభై వేలు, నలభై వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు, ఐదు వేలు అన్న. ప్రైజులు పెంచారన్న. యాభై వేలు, నలభై వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు, ఐదు వేలు అన్న. అన్న పుచ్చకాయలు రాలేదన్న, పుచ్చకాయలు శేషాద్రి చౌదరి గారు రాలేదన్న, అలాగే జీపీ చౌదరి గారు కూడా రాలేదన్న.
నాలుగవ తరగతి ప్రదర్శనలో మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లాల చినసుబ్బ మెమోరియల్ వల్లాల స్రవంతిక యాదవ్ గారు, సూర్య యాదవ్ గారు, వీరపాలెం ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా,
లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ఎద్దు అన్న బెదిరింది.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! కేక, ఆహా!
ఇప్పటి నుంచి మంచి మంచి కాంపిటీషన్ జరుగుతుంది ఇంకా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వల్లాల స్రవంతిక యాదవ్ గారు, వెంకట సూర్య యాదవ్ గారు. ఆహా!
ఏంటంటే ఆయన పూకు?
విడివేత ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి భోజనాలు స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసిన వారు అందరూ కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి, సమయం లేదు మిత్రమా. ఓ సైడ్ కర్ర కాంజనేయులు ఒక్కొక్క
సురేష్ అన్న హాయ్ అన్న. అన్న నరసరావుపేట ప్రైజులు ఇంకా రిలీజ్ కాలేదన్న. పాంప్లెట్ పాం
క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు చూసుకోవాలి.
పాంప్లెట్ ఈ రోజున రేపన్న వస్తుందన్న.
శుభ శుభరాడు ఎక్కడున్నావు బాబు నువ్వు?
నరసరావుపేట నరసరావుపేట పాంప్లెట్ ఈ రోజున రేపన్న వస్తుందన్న.
పైన పూర్తిగా తెచ్చి కావాలి, చూసుకోవాలన్న కమిటీ వారు పూర్తిగా తెచ్చి కావాలి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
లేదన్నా ప్రైజులు ఎక్కువ పెడుతున్నారన్న.
ఏకా అన్నను వాడాలి.
అన్నా పోవద్దు, అదే ఇటు ఉండు.
టచ్ పళ్ళకి ఇరవై ఐదు వేల నుంచి అన్న స్టార్టు. టచ్ పళ్ళ విభాగానికి ఇరవై ఐదు వేల నుంచి స్టార్టు.
ఆహా, కాడి విరిగినా గొలుసు తెగినా రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలోనే చేసుకోవాలి.
అన్న కాడమని ఇరిగిందన్న.
అధిక సమయం అనేది ఇవ్వబడదు. సుబ్బారావు గారు
అన్న జత కాడమని ఇరిగిందన్న.
కానీ లేదు, అవుటర్స్ దూరంగా ఉండాలన్నా అన్న, అవుటర్స్ దూరంగా ఉండాలి. వాళ్ళు ఏడు మంది చూసుకోవాలి. అవుటర్స్ దూరంగా పోవాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి.
ఆతాలు ఆతాలే
వీరపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా. అన్న నువ్వు దూరంగా ఉన్నా అవుటర్స్ అన్న, నువ్వు పక్కన అట్లా పోవద్దు అన్న, వాళ్ళే చూసుకోవాలి, అటు పోకూడదు. నువ్వు రా, ఏడు మంది చూసుకోవాలి.
అన్న. అన్న అడ్రస్ వచ్చేసి తురిమెళ్ళ గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అన్న. మన గిద్దలూరు నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుందన్న. పందెం జరిగే ప్లేస్ వచ్చేసి గిద్దలూరు నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుందన్న.
రాష్ట్ర అంతరాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టేరు
ఎన్ని రోజులు జరుగుతుందన్న? ఎన్ని రోజులు ఎన్ని రోజులు జరుగుతుంది?
ఒకరోజు
తెగినా అదనపు సమయం అనేది ఇవ్వబడుతుంది.
ఈ రోజేనా? ఇదేంది ఎగురుతుంది?
అదే సమయంలో తెచ్చేసుకోవాలి. సమయం రన్నింగ్ లో ఉంటుంది. రాజస్థాన్ ప్రదేశ నియమ నిబంధనలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఆ యొక్క ఏడు మంది మాత్రమే చర్చ చేసుకోవాలి. ఖాళీ కట్టుకోవాలన్నా, పట్టేడు తీయాలన్నా, ఏం చేయాలన్నా సమయం రన్నింగ్ లో ఉంటుంది కాబట్టి ఆ ఏడు మంది చూసుకోవాలి. మన అదృష్టమో దురదృష్టమో అది.
ఉందే కాడి? కాడి ఉందంట రేపు.
ఏమన్నా తెలియదు, తీస్తారా
ఏ కాడి ఉందన్న బాగా గట్టిగా? ఎన్నో కాడి?
ఇంక అన్ని కాంపిటీషన్ ఇప్పటి నుంచి రాయవరం రెండు ఉన్నాయి, చంద్రాన్న ఉన్నాయి, బీరమన్నలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బీరం బుల్సా? అవి సీనియర్ కదా.
కేటగిరీ మన కొన్నారు.
ఏ ఊరి?
ఏమండి ఆంజనేయులు గారు, ఖాళీ లేదా?
ఆహా, ఇదే ఇయ్యాలి.
మడ్డల వాళ్ళు లేస్తారు, ఆడ దొక్కించుకుని రోజు
నన్ను గమ్ము నన్ను తిట్టవాకు
దుమ్ము లేపుతుంది అది.
ఊరుతుంది నా తొక్కుతుంది
పాల్గొన్నదా ఇంతకు ముందు ఎప్పుడన్నా? కొత్త ఎద్దు ఇంకా సరిపోయింది పో, కట్టేసి.
అన్న. అన్న సైడ్ రా నాన్న, మీరు కొద్దిగా సైడ్ రావాలి
లైవ్ ఏంటిదనా?
అన్న.
లైవ్ ఏంటిది మీ ఛానల్?
డిఎంకే ఒంగోలు బుల్స్ అన్న.
డిఎన్కేనా?
మీదేవరన్నా?
అవునన్నా, కాడమని ఇరిగిందన్నా,
ఇదే
లైవ్ నడుస్తుంది. అదేలే
లైవ్ అది
సౌండ్ సౌండ్
అది రావట్లేదే, రావట్లేదన్నా?
సమయం ఉండంగానే కాడి విరిగింది కాబట్టి పోటీ నుంచి విరమించుకున్నారండి వారు.
ఒక సెకండ్ టైం గ్యాప్ ఉంటుంది.
టేపు తీసుకురావాలి, కొలత కలచాలి. టేపు శేఖరెడ్డి అన్న, శేఖరెడ్డినా టేపు టేపు
కాడమని ఇరిగింది కాబట్టి డ్రాప్ అయ్యారన్న.
కొలుసు. ఆ తర్వాత వారు ఐదవ వారు బయలుదేరి రావాలి. సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారు, సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారు బయలుదేరి రావాలి.
ఇది లాగుతారా సుమారుగా కాశీం లాగుతారు.
V S R bulls Vallala Sinasubbaiah memorial Vallala Sravanthi Yadav గారు, వెంకట సూర్య యాదవ్ గారు, వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండల ప్రకాశం జిల్లా వద్ద దాదాపుగా ఐదు నిమిషాలకే గాడి విరిగి ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగుల ఆరించి లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. నెక్స్ట్ చెప్పకండి. మూడవ బహుమతి ఏర్పాటు చేసిన వారు చిన్నకేశవ శంకర్ గారు సిఆర్ఎఫ్.
ఎద్దులా ఎద్దు లాగింది.